హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది, ప్లస్ మెసేజ్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే యాక్చువల్గా ఇంతకుముందు కావ్య నిఖిల్ ఏ ప్రోగ్రామ్కి వచ్చినా వాళ్ళిద్దరు కలిసే వచ్చేవాళ్ళు, విడి విడివిడిగా అయితే ఎప్పుడు రాలేదు. నీతోనే డాన్స్ చేసినప్పుడు వాళ్ళిద్దరూ ఒక లవ్ లెటర్ కూడా రాశాడు. అంటే నిఖిల్ వచ్చేసి ఒక లవ్ లెటర్ కూడా రాశాడు. చాలామంది అన్నారు అసలు బయటికి కావ్య అని చెప్పి ఎక్కడ ఎక్స్పోజ్ చేయలేదు, ప్రేమిస్తున్నా అని చెప్పి కూడా చెప్పలేదు. కానీ నీతో డాన్స్ షోలో నిఖిల్ కావ్యకి లవ్ లెటర్ కూడా రాశాడు. ఆ లవ్ లెటర్లో అసలు కావ్య గురించి అసలు తనకేంటి తను అనేది వివరించాడు అనమాట. యాక్చువల్గా దానిలో ఏం రాశాడు మ్యాటర్ అనేది మీకు కావాలంటే నాకు కామెంట్ పెడితే నెక్స్ట్ బ్లాగ్లో ఏం రాశాడు అనేది నేను చెప్తాను మీకు. యాక్చువల్గా నిఖిల్ వచ్చేసి ఇట్లా ఈ ప్రోగ్రాంలో చెప్పాడు. కావ్య కూడా ఒక ప్రోగ్రాంలో శ్రీముఖి ప్రోగ్రాంలో చెప్పింది, నిఖిల్ లేనిదే నేను లేను, నిఖిల్ లేనిదే ఈ బ్యూటిఫుల్ లైఫ్ని, అందమైన లైఫ్ని నేను ఊహించుకోలేని చెప్పి చెప్పింది. ప్లస్ నిఖిల్ కూడా చెప్పాడు, పగటికి సూర్యుడు ఎట్లానో నైట్కి చంద్రుడు ఎట్లానో ఈ నిఖిల్కి కావ్య అట్లా అని చెప్పి కూడా చెప్పాడు. అంటే ఇట్లా డైలాగులు అట్లా చెప్పడమే కాదు, యాక్చువల్గా వాళ్ళు అంతే ఉన్నారు. అసలు వాళ్ళిద్దరు కలిసినప్పుడు ఏ ప్రోగ్రామ్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా అసలు బయటకు వచ్చినా కూడా ఇద్దరు కలిసే వచ్చేవాళ్ళు. సో ఇప్పుడు అయితే కొంచెం ఏదో గొడవలు వచ్చి కొంచెం విడివిడిగా ఉన్నారు. విడివిడిగా ఉండబట్టి ఇంకా అన్ని రూమర్స్ క్రియేట్ చేసేస్తున్నారు. బట్ చూడాలి ఇంకా ముందు ముందు అసలు యాక్చువల్గా వాళ్ళు నేమ్స్ మెన్షన్ చేయకపోయినా నిఖిల్ చెప్తుంటే చెప్పే విధానం బట్టి ఎవరి గురించి చెప్తున్నా మనకు అర్థమైపోతుంది.
మాట్లాడుతున్నారు.
కావ్య చెప్తున్నా కూడా చెప్పే విధానం బట్టి ఎవరి గురించి చెప్తుందో కూడా మనకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు వస్తున్న న్యూస్ని బట్టి అంటే వీళ్ళిద్దరు చాలా కోపంగా ఉన్నారని చెప్పి అర్థమవుతుంది.
ప్రజెంట్.
యాక్చువల్గా వేరే లెవెల్ ఆఫీస్లో రీతు చౌదరి ఉంది కదా, రీతు చౌదరి వల్ల కూడా వీళ్ళిద్దరు క్రాషెస్ వచ్చినాయి అని చెప్పి అన్నారు.